Okay sir. వచ్చాను.
ఈ సూపర్ 6 పథకాలు అమలు కాని హామీలు ఇచ్చి ఈ రోజున హామీ చేయలేక ప్రభుత్వం మరి ప్రజలకి వెన్నుపోటు పొడిచింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ హామీలన్నీ అమలు కావు అనేది కూడా చెప్పడం జరిగింది. మరి ఈ సూపర్ 6 ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఈ హామీలు నెరవేర్చాలని చెప్పి ప్రజల తరపున నేను కోరటం జరుగుతుంది. అమ్మఒడి బదులు తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఇంతవరకు అది సంవత్సరం అయింది. ఈ రోజున దానికి కూడా వెన్నుపోటు పడటం జరిగింది. మరి అట్లాగే రైతు భరోసా బదులు అన్నదాత 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి అమలు మరి చెప్పడం జరిగింది హామీ. మరి సంవత్సరం గడిచిపోయింది, మరి దానికి కూడా వెన్నుపోటు పడటం జరిగింది, ఈలేకపోయారు. మరి అట్లాగే 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి మహాశక్తి అని 1,500 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రతి నెల హామీ ఇవ్వటం జరిగింది. మరి దాన్ని నమ్ముకొని కూడా ప్రజలు ఓట్లు వేయటం జరిగింది. కానీ అది కూడా అమలు చేయలేకపోయారు. అట్లాగే ఉచిత బస్సు హామీ ఇవ్వటం జరిగింది, ఇంతవరకు అది అమలు చేయలేదు. మరి అట్లాగే నిరుద్యోగ భృతి యువగళం పేరుతోటి ప్రతి యువకుడికి 3,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఇంతవరకు అమలు చేయలేకపోయారు. అట్లాగే 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఎస్సీ, బీసీ, మైనార్టీ, ఎస్టీ మహిళలకి మరి పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది అందరికీ. మరి అది ఇంతవరకు సంవత్సరం అయింది, ఇంతవరకు అమలు చేయలేకపోయారు. ఏ ఒక్క హామీ కూడా, ఒక్క పెన్షన్ తప్పితే ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితి ఈ ప్రభుత్వం. మరి దానికి నిరసనగా ఈ రోజున సంవత్సరం గడిచింది. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మా డిమాండ్ చేయటం జరుగుతుంది. మరి అట్లాగే గత ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయటం జరిగింది. దాంట్లో భాగంగా సచివాలయాలు, రైతు భరోసాలు, మరి ప్రజల వద్దకే పాలన, మరి అట్లాగే వాలంటరీ వ్యవస్థ ద్వారా రేషను ప్రతి ఇంటికి వెళ్ళే ఇవ్వటం జరిగింది. దాన్ని నిర్వీర్యం చేయడం జరిగింది. ఇప్పుడు మరి సచివాలయం నిర్వీర్యం చేయడం జరిగింది, రైతు భరోసా నిర్వీర్యం చేయడం జరిగింది. దేని ద్వారా కూడా ఇప్పుడు ప్రభుత్వ ఆఫీసులకే ప్రజల్ని తీసుకెళ్ళడం జరుగుతుంది తప్పితే గత ప్రభుత్వంలాగా ప్రజల దగ్గరికే పరిపాలన అనేది లేకుండా చేయడం జరిగింది ఈ ప్రభుత్వం. మరి ఒక్కసారి ఆలోచన చేయండి, ఈ ప్రభుత్వం ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ ఏమీ చేయలేదు. మరి అట్లాగే రెడ్ బుక్ అమలు చేస్తూ మరి ఆ రాష్ట్రంలో దాదాపు 4500 మంది నాయకుల్ని కేసులు పెట్టడం, మరి సుమారు ఒక 500 మంది జైలుకి వెళ్ళటం జరిగింది నాయకులు. అట్లాగే ఎన్నో కేసులు, 766 మంది హత్యకి గురి కాబడ్డారు. ఇన్ని దుర్మార్గాలు గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఎక్కడా కూడా లేదు. సోషల్ మీడియా వల్లనే దాదాపు 700 మందిని కేసులు పెట్టడం జరిగింది. వాళ్ళలో ఒక 80 మంది దాకా జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. మరి ఇంత దుర్మార్గం అనేది గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి తేడా చూడండి. మరి అట్లాగే మన నియోజకవర్గంలో ఇప్పటికీ 37 గ్రామాల్లో అనేక కేసులు పెట్టి దాదాపు 150 మంది దాకా కేసులు పెట్టడం జరిగింది. దాంట్లో కొన్ని గ్రామాల్లో అయితే ఖమ్మంపాడు, నరుకులపాడు, ఇనగపాడు ఇట్లా తీసుకోండి, గంధసిరి కానీ నాగారం కానీ ఇట్లా కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో నాయకులు వెళ్ళే పరిస్థితి లేదు. పక్క పొరుగుర్లు వెళ్ళి వాళ్ళు తలదాచుకునే పరిస్థితిలో ఉన్నారు. అంటే ఒకసారి ఆలోచన చేయండి. మరి భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వానికి మరి మేము సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా చేయటం జరిగింది. గత ప్రభుత్వంలో మరి బెల్లంకొండ అమరావతి రోడ్డు తీసుకొచ్చి దాదాపు సగం పైన వర్క్ చేయడం జరిగింది. కానీ సంవత్సరం అయింది, దానిపైన బీటీ వేయాల్సింది, ఇంతవరకే బీటీ కూడా వేయలేక జనం ఎంత ఇబ్బంది పడుతున్నారో, ప్రతిరోజు యాక్సిడెంట్లు అవుతున్నాయి. మరి ఆ రోడ్డు ఎంత కష్టపడి మేము తీసుకొచ్చామో మీ అందరికీ తెలుసు. ఎన్నో సంవత్సరాలు తిరిగి తిరిగి దాన్ని శాంక్షన్ చేపించి ఆ రోడ్డు చేపించడం జరిగింది. కనీసం వచ్చి ప్రభుత్వం సంవత్సరం అయింది, మరి ఇక్కడ శాసనసభ్యుడు ఆ రోడ్డును పట్టించుకోకుండా ఇక వేరే పనుల్లో పడిపోయారు. మరి అట్లాగే మాదిపాడు దగ్గర బ్రిడ్జి తీసుకురావడం జరిగింది, అది వర్క్ ప్రాసెస్లో ఉంది. అట్లాగే హాస్పిటల్స్ పిహెచ్లు కానీ, సిహెచ్లు కానీ, మరి మా పెదకూరపాడు కానీ, ఇవన్నీ అత్తులూరు కానీ, అచ్చంపేట కానీ, ఇవన్నీ కట్టడం అమరావతి కానీ అయిపోయింది. మరి దొడ్లేరు, మరి చింతపల్లి కూడా శాంక్షన్ చేపించడం జరిగింది. మరి అవి శాంక్షన్ అయ్యి పునాదుల్లోనే ఉండి అవి కట్టే పరిస్థితి లేదు. ఇంత డెవలప్మెంట్. అట్లాగే మనకి ఇక్కడ కోసూరులో పాలిటెక్నిక్ కాలేజీ కట్టాం, సంవత్సరం అయింది. కనీసం దానికి కాంపౌండ్ వాళ్ళు కట్టాలని ఆలోచన కూడా లేదు, అభివృద్ధి చేయాలని లేదు. మరి ఇక్కడికి దోసుకోవటానికి దాచుకోవటానికి వచ్చినట్టుగా తప్పితే ఎక్కడ ఈ ప్రజలకి న్యాయం చేద్దాం, మంచి.